స్టార్ట్ చేద్దాం. మూడో టాపిక్, శీలం అంటే ఏమిటి, ఎందుకు అది పాటించాలి? శీలం అంటే ఏమిటి, ఎందుకు పాటించాలి? ధర్మాన్ని పాటించాలనుకునేవారు ముందుగా శీలాన్ని గురించి తెలుసుకోవాలి. ప్రధానంగా శీలము లేకుండా ధర్మచరణ సాధ్యపడదు. కొంతమందికి అపోహలు, శీలము స్త్రీలకే గాని పురుషులకు వర్తించదనే భావన కూడా ఉంది. అయితే ఈ శీలం అనేది ప్రతి ఒక్కరికి, బాలలకి, అలాగే బాలికలకు, అలాగే స్త్రీలకు, పురుషులకు, వృద్ధులకు అందరికీ కూడా ఈ శీలం అనేది వర్తిస్తుంది. అయితే ఉదాహరణకి శీలం అంటే ఏమిటి? సంపటము, దొంగతనము చేయుట, అలాగే వ్యభిచారము, అలాగే మద్యపానము, అలాగే మత్తు మందులు వాడకము, అదే లంచము తీసుకోవటము, అలాగే హింసకు పాల్పడటము, మనుషులను బాధ పెట్టడం మొదలైనవి చేయకుండా ఉండడమే శీలము. మళ్ళొకసారి సంపటం కానీ దేన్నైనా సరే, అలాగే దొంగతనం చేయడం కానీ, అలాగే వ్యభిచారం కానీ, అలాగే మద్యపానం అంటే మందు మద్యపానం కానీ, అలాగే మత్తు మందులు వాడటం కానీ, అలాగే అవకాశం వచ్చినప్పుడు లంచం తీసుకోవటం కానీ, హింసకు పాల్పడటం కానీ, మనుషులను బాధ పెట్టడం, ఇవన్నీ కూడా మొదలైనవి మనము చేయకుండా ఉండడమే శీలము అంటారు. అయితే పై వాటిని విరమించుకోవటము, నిషోధించుకోవటము వారత్ర శీలము అంటారనమాట. శీలంలో కూడా కొన్ని రకాలు ఉన్నాయి. మనకు విధించిన పనులను సక్రమంగా చేయటమే శీలం అవుతుంది. మనకి ఏవైతే పనులు చెప్తారో, ఏవైతే మనం చేయాలో అవి మనకి విధించిన పనులు సక్రమంగా చేయటమే శీలము అవుతుంది. అంటే న్యాయంగా, అలాగే చట్టపరంగా, అలాగే ఇతరులకు హాని కలగకుండా, అలాగే బంధుప్రీతి లేకుండా, అలాగే లంచము తీసుకోకుండా, అలాగే కాలం వృధా చేయకుండా, ఇచ్చిన పనిని చక్కగా ఇచ్చిన సమయంలో చేయటమే అదే శీలము. దాని అర్థము శీలము. దీనిని కర్తవ్యశీలము అంటారు. అంటే శీలంలో రెండు రకాలన్నమాట.
శీలమట మనిషికి ఒక శిరస్సు లాంటిదట. శిరస్సు తెగపెడితే మొండెం పనికిరాదు. శీలానికి శీతలమని కూడా అర్థం అనేది ఉన్నది. రాగద్వేషాలు వేడిని చల్లార్చి మనసుకు చల్లదనము ఇస్తుంది. శీలం అనాచార్య అనాచారాన్ని అరికడుతుంది. ఇది చేయటం తగదు, ఇతరులు ఏమనుకుంటారు, ఎవరికైనా తెలిస్తే ఎంత తలవంపులు అనే భావన మనసులో కలగటము, దీనినే మానసిక శీలము అంటారనమాట. అలాగే ఒక దినము, మూడు దినాలు, వారము, పక్షము, నెల, నలభై రోజులు పాటించే శీలమాట కాలవ్రత శీలము అంటారనమాట. అంటే శీలములో రకాలు. కాలవ్రత శీలము శీలంగా పరిగణించబడదు. ఎందుకంటే శీలం అంటే మనం జీవితాంతం పాటించే శీలాన్నే శీలము అంటారనమాట. ఓ నలభై రోజులు, రెండు రోజులు, మూడు రోజులు కరెక్ట్గా ఉండడం కాదనేది దాని అర్థం అనమాట. అలాగే మనసులో కీర్తి ఆశించి పాటించే శీలము హీన శీలము అంటారు. అంటే చూడండి శీలములో ఎన్ని రకాలు ఉన్నాయో. పుణ్యం ఫలాపేక్షతో చేసే శీలమట మధ్యమ శీలము అంటారు. అలాగే కర్తవ్యంగా భావించి ఆచరించే శీలము, ఏదైతే మనకు బాధ్యతతో కూడిన పనులను మనం చక్కబడతామో దానినే ఉత్తమమైన శీలం అని కూడా అంటారు. అలాగే గర్భము దాల్చిన వారు ఆచరించే శీలము పుణ్య పుణ్యావతి శీలము అంటారనమాట. అలాగే శీలానికి మించిన గుణం వేరొకటి లేదు. శీలం అంటే అదొక స్వర్గద్వారము అంటారనమాట. శీలవంతులకి స్వర్గలేక స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఎవరైతే కరెక్ట్గా మసులుకుంటారో, శీలంతో ఉంటారో వాళ్ళందరికీ కూడా స్వర్గలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. అలాగే శీలము దోషాన్ని పోగొడుతుంది. ఇతరులచే నిందించబడుట నుంచి బయటపడతారు. ఏవైనా మనకి అవమానాలైనా ఏవైనా నిందలు వచ్చినా సరే దాని నుంచి కూడా మనము బయటపడవచ్చును. శీలం వలన జాగరూకత ఏర్పడుతుంది. శీలవంతునికి ప్రశంసనీయమైన నడవడిక వస్తుంది. మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. శీలము మనిషికి అది ఒక జీవనాడి లాంటిది. ఎన్ని నాడులు ఉన్నా సరే శీలంతో ఉన్న వ్యక్తి అది మనిషికి అసలైన నాడి, జీవనాడి. శీలము లేని మనిషి జీవితమట వ్యర్థము. జీవించిన మరణించిన వారితో సమానము. శీలము లేని వారికి వచ్చే జన్మలోని వచ్చే జన్మలోను కూడా సుఖశాంతులు కానీ ఆరోగ్యం కానీ లభించవు. శీలవంతుడు మంచి గౌరవము కీర్తి సంపాదిస్తాడు. చనిపోయిన తర్వాత కూడా అతని పేరు చిరస్థాయిగా ఉంటుంది. ఉదాహరణకి మన జాతిపిత ఎవరండి? గాంధీ గారు. ఎస్ మేడం గారికి ఒకసారి చప్పట్లు. జాతిపిత గాంధీ మహాత్ముడు ఆ శీలం పాటించే ఆదర్శంగా నిలిచాడు. సత్యాన్ని పాటించాడు, అహింసనే పాటించాడు. అలాగే దొంగతనం కూడా ఏమేమి చెయ్యలేదు. అలాగే ప్రేమతోటి అందరిపైన, అన్ని జీవులపైన ప్రేమ, కరుణ, దయ, సేవ ఆచరించి చూపాడు. అందుకే ఆయన రూపాన్ని ప్రతి ఒక్క నోటు మీద కూడా ఆయన రూపాన్ని నాణ్యముల మీద, కరెన్సీ మీద ప్రభుత్వం ముద్రించింది. ఆ స్థాయిలోకి ఆయన వెళ్ళాడు గాంధీ. అలాగే ఇంకా అక్కడికే కాకుండా ఒక్కొక్క వీధి పేరు గాంధీ వీధి అని, అలాగే ఒక్కొక్క మార్కెట్ కొన్న టౌన్లంట పట్టణాల్లోన గాంధీ మార్కెట్ అని, గాంధీ బజార్ అని కూడా పేర్లు పెట్టి ప్రజల్ని ప్రజలు గౌరవించారట. ప్రజలు ప్రభుత్వాలు అన్ని కూడా గౌరవించబడ్డది. అంటే శీలవంతుడు జాగ్రత్తతో తన సంపదను కాపాడుకుంటాడట. ఏ సమావేశానికి వెళ్ళినా నిర్భయంగా మాట్లాడతాడట. అతనిని ఎవరూ వేలెత్తి చూపలేరు, నిర్భయంగా జీవించగలడు. శీలవంతుడు చెడు కర్మలు అసలు చెయ్యే చేయడట. అతడు ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటాడు. శీలవంతునికి మరణ సమయంలో కూడా భయం అనేది ఉండదట. ఆ కారణంగానే ప్రశాంతంగా అతని దేహాన్ని కూడా వదిలిపెట్టడానికి సిద్ధపడతాడు. అలాగే మరణానంతరం అతనికి ఉత్తమ జన్మ అనేది లభిస్తుంది. శీలము దుశీలతలను పోగొడుతుంది. శీలము దుశ్శీలత అంటే మంచి శీలం లేని వాళ్ళని కూడా మనము ప్రయత్నంగా చేస్తే పోగొడుతుంది. ప్రశంసనీయమైన ప్రవర్తన కూడా మనకి ఇస్తుంది. మరో మాలిన్యాలను మనోమాలిన్యాలను తొలగిస్తుంది. మన మనసులో ఎన్ని మాలిన్యాలు ఉన్నాయి అది కూడా తొలగిస్తుంది. అతనికి ఎవరైతే శీలంగా శీలంతో ఉంటారో అతనికి ధ్యానం కూడా చక్కగా కుదురుతుందట. శీలమాట మోక్షం పొందటానికి అది ఒక ఉపకరణము, అది ఒక అవసరమాట. ధర్మము పాటించే వారికి దేహం కన్నా, ధర్మం కన్నా, జీవితం కన్నా శీల రక్షణే ముఖ్యమాట. శీలమాట గుణము కాదు. శీలము అంటే అది ఒక క్రియా స్వరూపము, అది ఒక పని.
శీలం మూడు భాగాలుగా ఉంటుందట. ఒకటి మానసికము, రెండు వాచకము, మూడు శారీరక శీలము. మానసిక శీలములో ఉద్దేశము ముఖ్యంగా మనసు ఏ ప్రయోజనం ఆశించి సంకల్పించిందే అనేదే ముఖ్యమట. అలాగే ఒక్కోసారి సంకల్పించిన తర్వాత వాచిక శరీ శారీరక పనులు కూడా చేస్తాము. ఇది అనైతిక భావనట రావాలట. అంటే నైతికము అంటే మంచిది, అనైతికం అంటే మంచిది. అదే అనైతికం అనే భావన రావాలి. చదువు పాండిత్యము కన్నా శీలము ఎక్కువ విలువైనదట. చదువు కంటే అంటే ఒక ఎక్కువ ఎంఏ ఎంఎస్సి అవన్నీ చేసేసినా, లేదు పాండిత్యము వరుస ప్రవచనాలు చెప్పినా శీలము లేకపోతే ఎక్కువ విలువ అనేది ఆయనకి ఉండదట. చదవండి, చదువుండి శీలము లేకపోతే ప్రజలట వాళ్ళని నిందిస్తారట, ఎంత తెలివైన వాళ్ళకైనా సరే. అలాగే చదువు లేదు, శీలం ఉంది, ప్రజలు శీలవంతునిగా గౌరవిస్తారట. పాండిత్యం ఉన్నది, శీలము లేదు, విలువ ఇవ్వరు. చెప్పేది శ్రీరంగ నేతలు, దూరేది దొమ్మర గుడిసెలు అంటారు. అదొక సామెత. అలాగే పాండిత్యము శీలము రెండు ఉంటే ప్రజలు ప్రశంసిస్తారు. అన్ని దానాల్లోకి ధర్మదానం అట. ధర్మం అనేది అది ఎవరైతే దానం చేస్తారో అది చాలా గొప్పదట. అలాగే బ్రహ్మచర్య శీలం గురించి తెలుసుకుందాం. అపరిశుద్ధ శీలము శీలం పాటించినట్లే లెక్కట. అంటే ఇది అపరిశుద్ధంగా ఉన్నా సరే శీలం అంట, దాన్ని పాటిస్తే మనం శీలం పాటించినట్టే లెక్కట. శీలానికి మనోభావాలే ప్రాణమట. మన మనస్సు పరిశుద్ధంగా ఉండాలట ప్రధానంగా. శీలానికి ఏదైనా పొరపాటు తప్పిదము జరిగితే తగిన విధంగా ప్రాయశ్చిత్తము మనము చేసుకోవచ్చు. అది శుద్ధ శీలము అంటారు, శుద్ధి చేసుకోవడం అన్నమాట. అలాగే ఇతర శీలంని పరిశీలించడం ద్వారా, అధ్యయనం చేయడం ద్వారా మన ప్రవర్తనను సరి చేసుకోవచ్చట. అంటే మన ప్రవర్తన శీలవంతులుగా ప్రవర్తనకు పోల్చి సరి చేసుకోవచ్చు. మనల్ని ఎవరి ఎవరు కూడా విమర్శించకుండా ఉండాలంటే మనము ఎవరిని విమర్శించకూడదు ప్రధానంగా. అలాగే ఉదాహరణకి సోక్రటీస్ పూర్వ జన్మలోట గొప్ప దుర్మార్గుడట అతను. అతను ఒక అంటే ఒక దుర్మార్గుడు అవుతాడని ఒక జ్యోతిష్కుడు చెప్పాడట. అయితే ఆ సోక్రటీస్ నిజమే, నేను పూర్వజన్మలో అలాగనే ఉన్నాను, ఈ జన్మలోనే వివేకముతో ఆ స్వభావాన్ని నేను జయించాను అని అంటాడట. మనం కూడా వివేకముతో మన చెడు స్వభావాన్ని జయించవచ్చట. అంటే ఉదా అంటే దాని తాలూకు అర్థం ఏంటంటే మనం ఎలాగ జయించవచ్చు అంటే, మనకి ఎప్పుడైతే ఈ ధ్యాన పరిచయం అవుతుందో శ్వాస మీద ధ్యాస పెట్టి ఎప్పుడైతే ఈ సాధనని మనము నిరంతరం కొనసాగించినట్లయితే మనకి జ్ఞానం వచ్చి ఆ జ్ఞానం ద్వారా మనము మన తాలూకు స్వభావాన్ని మనము మార్చుకోవచ్చు, జయించవచ్చు అనేది అది ఒక అర్థము. ఎటు తిరిగి ఎటు వచ్చినా సరే మళ్ళీ ధ్యానం వైపే వస్తుంది. అయితే ప్రధానంగా శీలవంతులుగా మనము గుర్తింపు పొందాలంటే ఇక్కడ ఒక ఆరు పాయింట్లు ఇచ్చారు, నేను చదువుతాను, మీరు ఆలకించండి. తిడితే తిరిగి తిట్టకపోతే శబ్దం అనే ఇంద్రియాన్ని మనము జయించవచ్చట జయించవచ్చట. అంటే మనము ఈ ఆధ్యాత్మిక మార్గంలో లేనప్పుడు ఎవడో మనకు తిడితే మనం ఊరుకుంటామంటే ఆడొకటి తిట్టినా రెండో మూడో మనం తిడతాము, అంతే కదా. ఆడొకటి తిట్టి రెండోనే తిడతాము. అయితే ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో వచ్చాం కాబట్టి మనం ప్రయత్నం చేయాలి. ఎవరో మనకి తిడితే అలాగా ఓర్చుకోవాలన్నమాట. తిడితే తిరిగి తిట్టకపోతే శబ్దం అనే ఇంద్రియాన్ని మనము జయించవచ్చు. అలాగే కొడితే తిరిగి కొట్టకపోతే స్పర్శ అనే ఇంద్రియాన్ని మనమట జయించవచ్చు. ఇవన్నీ తప్పదు మరి ఆధ్యాత్మిక మార్గంలో ఇవి పరీక్షలు అన్నమాట. అలాగే ఎవరైనా మనకి పరాభవించినా ఫీల్ అవ్వకపోతే అహంకారాన్ని మనము జీవించ మనకి ఎవరైనా సరే ఏదైనా ఎగతాళి చేసినా ఏదైనా పరాభవంగా మనకి చేసినట్లయితే మనం దాన్ని ఫీల్గా ఫీల్ అవ్వకపోతేట మన అహంకారాన్ని కూడా జయించవచ్చట. అలాగే బాధను భరిస్తే మాయను కూడా మనము జయించవచ్చు. మనలో ఏదైనా దుఃఖమో ఏదో బాధ కానీ ఉన్నట్లయితే అది కానీ మనం భరిస్తే మన మాయను కూడా మనం మన దగ్గరికి రాకుండా మనం చేసుకోవచ్చు. కోపాన్ని భరిస్తే అంతఃకరణ శుద్ధి మనం చేసుకోవచ్చట. మనకి ఎప్పుడు కానీ కోపం లేకుండా అలా ప్రశాంతంగా ఉంటే మన లోనట అంతఃకరణం అనేది శుభ్రంగా శుద్ధి అయిపోతుందట. దాన్ని కూడా మనము జయించవచ్చు. అలాగే కష్టాన్ని భరిస్తే సృష్టిని అర్థం చేసుకోవచ్చు. కష్టాన్ని భరిస్తే సృష్టిని కూడా అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక పాయింట్ వచ్చింది, మాయ. ఈ మాయ మన మాయని ఎలాగా జయించవచ్చు, అది మనలోనే ఉన్న పని. అంటే ఇది కలికాలం అంతే కదా, కలి కలికాలం. ఈ కలి మనకి ఆవరించకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి అంతే కదా. మాయ మాయ మన దగ్గరికి రాకుండా ఏం లేదు, చిన్న ట్రిక్స్ అన్నమాట. నేను చదివాను దాని గురించి, స్వాధ్యాయం ద్వారా నాకు తెలుసు. ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా నాలుగు గంటలకు ఎవరైతే లెగిస్తారో స్నానపానాలు చేసుకొని ఒక దేవుడి దగ్గర మీ ఇష్టం వచ్చిన దేవుడి దగ్గర ఏదో ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు స్మరించుకొని ఆ తర్వాత ధ్యానమో ఏది మీకు ఏది ఇష్టపెడితే చేస్తే వాళ్ళ మీద కళ అనేది రాదటండి. నేను ఒకసారి నేను అది చదివాను. ప్రతి ఏ అది చాలా సింపులే కదా, వెరీ సింపులే కదా. పోనీ నాలుగు లెగడానికి కష్టమైతే నాలుగు నుంచి ఐదు మధ్యలో లెగండి, అంతే కదా. దీనికైనా పెట్టుబడి.